పోటీ పరీక్షల అభ్యర్థులకు స్వాగతం మరియు అందరికీ సుస్వాగతం. తెలంగాణ ఉద్యమ చరిత్రలో భాగంగా ఈ వీడియోలో ప్రత్యేక తెలంగాణ ఉద్యమం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది గురించి తెలుసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా Telangana people's convention Telangana people's convention గురించి తెలుసుకుందాం. Please subscribe, like and share my channel. Telangana people's convention. Telangana మేధావులు, లాయర్లు, డాక్టర్లు, జర్నలిస్టులు మరియు ఇతర వాణిజ్య వర్గాల వారు అందరూ కలిసి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన తెలంగాణ పీపుల్స్ కన్వెన్షన్ను అనే వేదికను తెలంగాణ పీపుల్స్ కన్వెన్షన్ అనే వేదికను తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏర్పాటు చేశారు. తెలంగాణ పీపుల్స్ కన్వెన్షన్ను తెలంగాణ పీపుల్స్ కన్వెన్షన్కు కన్వీనర్గా అనంతుల మదన్ మోహన్ అనంతుల మదన్ మోహన్ ఎన్నికయ్యారు. తెలంగాణ పీపుల్స్ కన్వెన్షన్ను పేరు మారుస్తూ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మార్చి ఇరవై ఐదున పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మార్చి ఇరవై ఐదున మదన్ మోహన్ అధ్యక్షుడిగా తెలంగాణ ప్రజా సమితి ఏర్పడింది. చాలా చాలా ఇంపార్టెంట్, అభ్యర్థులు గమనించండి. ఈ యొక్క డేటు, ఇయరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ప్రత్యేక తెలంగాణ లక్ష్యంగా హైదరాబాద్ రెడ్డి హాస్టల్లో తొలి సదస్సు. ప్రత్యేక తెలంగాణ లక్ష్యంగా హైదరాబాద్ రెడ్డి హాస్టల్లో తొలి సదస్సు గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మార్చి ఎనిమిది తొమ్మిది తేదీలలో ప్రత్యేక తెలంగాణ కోసం రెండు రోజుల సదస్సు హైదరాబాద్ నగరంలోని రెడ్డి హాస్టల్లో ప్రత్యేక తెలంగాణే లక్ష్యంగా తెలంగాణ సదస్సు జరిగింది. మాజీ మంత్రి టిఎన్ సదాలక్ష్మి ఈ సదస్సుకు అధ్యక్షత వహించారు. విద్యార్థి నేత మల్లికార్జున్ ఈ సదస్సుకు మూల స్తంభంగా నిలిచారు.
ఉస్మానియా యూనివర్సిటీ భౌతిక శాస్త్ర అధిపతి ప్రొఫెసర్ రావాడ సత్యనారాయణ సదస్సును ప్రారంభించారు. శాసనసభ్యులు టి పురుషోత్తమరావు జై తెలంగాణ నినాదాల నడుమ ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర తొలి మ్యాపును ఆవిష్కరించారు. Reader Weekly editor Munir Jamal Munir Jamal ఈ చిత్రపటాన్ని బహూకరించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ తొమ్మిదిలోగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని సదస్సు తీర్మానించింది. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలని తీర్మానించారు. ఈ సదస్సులో విద్యార్థి నేత శ్రీధర్ రెడ్డి తొలిసారి క్విట్ తెలంగాణ నినాదాన్ని ఇచ్చాడు. ఈ సదస్సులో విద్యార్థి నేత శ్రీధర్ రెడ్డి తొలిసారిగా క్విట్ తెలంగాణ నినాదాన్ని ఇచ్చాడు. ఈ తెలంగాణ సదస్సులో ఎస్బి గిరి, వందే మాతరం రామచంద్రరావు ప్రసంగిస్తూ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఒకటే మార్గమని తెలిపారు. ప్రత్యేక తెలంగాణ కోసం వరంగల్ విద్యార్థుల కార్యాచరణ సంఘం సమావేశం గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మార్చి పన్నెండున వరంగల్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో విద్యార్థి సంఘములు కార్యవర్గ సభ్యుల సంయుక్త సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ప్రాంతీయ ఇంజనీరింగ్ కళాశాల అధ్యక్షుడు శ్రీ గోపాల్ రెడ్డి అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో ఈ సమావేశంలో తెలంగాణ రాష్ట్రం సాధించడానికి ఒక కార్యాచరణ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సభ్యులు ఇంద్రసేనారెడ్డి సంఘం అధ్యక్షులు, ఇంద్రసేనారెడ్డి సదస్సు సంఘం అధ్యక్షులు, టి సిద్ధులు ప్రధాన ఆర్గనైజర్, కె కొమరయ్య కోశాధికారి, బి రఘోత్తమ్ రెడ్డి సమావేశకర్త, వి మురళీధర్ రెడ్డి వరంగల్ విద్యార్థి సంఘం ప్రతినిధి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మార్చి పదిహేనున ఉస్మానియా యూనివర్సిటీ స్వర్ణోత్సవాలు జరిగినాయి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మార్చి పదిహేనున ఉస్మానియా యూనివర్సిటీ స్వర్ణోత్సవాలు జరిగినాయి. ఈ స్వర్ణోత్సవాల సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలో రాష్ట్ర గవర్నర్ ఖండూభాయి దేశాయి తపాలా బిళ్లను ఆవిష్కరించారు.
భావ సమైక్యత ప్రజా సంఘటన ఏర్పాటు గురించి తెలుసుకుందాం. కాసు బ్రహ్మానందరెడ్డి సమైక్య రాష్ట్రం కొనసాగింపు కోసం తెలంగాణేతరుడు మరట్వాడాకు చెందిన స్వామి రామానంద తీర్థ తన అనుచరుల ఆధ్వర్యంలో తన అనుచరుల ఆధ్వర్యంలో భావ సమైక్యత ప్రజా సంఘటన అను సంస్థను స్థాపించాడు. ఈ సంస్థను తెలంగాణ రక్షణలు అమల్లో ఉంటే చాలు అనే సాకుతో ఏర్పాటు చేశారు. ఈ భావ సమైక్యత ప్రజా సంఘటన యొక్క తొలి సమావేశం స్వామి రామానంద తీర్థ అధ్యక్షతన పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మార్చి పన్నెండున జరిగింది. ఈ పంతొమ్మిది వందల ఇది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మార్చి పదిహేడు నుండి ఇరవై వరకు కోదాటి నారాయణరావు అధ్యక్షతన సమావేశాలను నిర్వహించింది. ఆంధ్ర మాజీ ఎమ్మెల్యే తెలంగాణ రాష్ట్రం కోసం అసెంబ్లీ ముందు ఆమరణ దీక్ష గురించి తెలుసుకుందాం. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం మార్చి మూడు నుండి నిరాహార దీక్ష కొనసాగిస్తున్న ఆంధ్ర ప్రాంత తూర్పుగోదావరి మాజీ ఎమ్మెల్యే కొరపాటి పట్టాభి రామయ్యను ఆత్మహత్యా ప్రయత్నం నేరం కింద పన్నెండు తేదీ రాత్రి అరెస్టు చేసి ఉస్మానియా ఆసుపత్రిలో చేర్పించారు. ఇతని పేరు చాలా గుర్తుపెట్టుకోవాలి అభ్యర్థులు. ఈయన నవశక్తి పత్రిక సంపాదకులుగా పనిచేశారు. ఈయన సిపిఐ పార్టీ ఎమ్మెల్యేగా ఉమ్మడి మద్రాస్ ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో గతంలో శాసనసభ్యునిగా ఉన్నారు. ఈయన ఆసుపత్రిలో తన దీక్షను మార్చి పదహారు దాకా కొనసాగించారు. కొరపాటి పట్టాభిరామయ్య తెలంగాణ రాష్ట్రం ఎందుకొరకు అనే కరపత్రాన్ని నిరాహార దీక్ష ప్రారంభించే ముందు విడుదల చేశారు. తెలంగాణ రక్షణల ఉద్యమం హెచ్చరిక. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మార్చి పదిహేనున తెలంగాణ రక్షణల సమైక్య ఉద్యమ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి కరీంనగర్ జిల్లా పరిషత్ అధ్యక్షుడు డి హనుమంతరావు అధ్యక్షత వహించాడు. తెలంగాణ పోరాట దినోత్సవం తెలంగాణ పీపుల్స్ కన్వెన్షన్ పిలుపు మేరకు పిలుపు మేరకు ఉద్యోగులు, విద్యార్థులు మార్చి పదిహేడున తెలంగాణ ఉద్యోగుల పోరాట దినోత్సవం నిర్వహించి తెలంగాణలోని ప్రభుత్వ కార్యాలయాల ముందు పికెటింగ్ చేశారు. తెలంగాణ ఉద్యోగులు, ఆందోళనకారులు నిరసన బ్యాడ్జీలు ధరించారు.
కేంద్ర హోంశాఖ స్టేట్ మంత్రి శ్రీ విద్యా చరణ్ శుక్లా ప్రకటన. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మార్చి ఇరవై ఒకటిన లోక్సభలో కేంద్ర హోంశాఖ స్టేట్ మంత్రి శ్రీ విద్యాచరణ్ శుక్లా మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసే సమస్యను పునః పరిశీలించే ఉద్దేశం లేదని ప్రకటించారు.